తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైన అర్హులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం వివిధ రకమైన అప్డేట్స్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక ఎవరెవరైతే ప్రతి నెల 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయల పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి పోయిన నెలలోనే కొత్త ఫేషియల్ రికగ్నిషన్ అంటే ఫోటోలు తీసుకుంటూ వారి ముఖ చిత్రాలు కాపీ చేస్తూ పెన్షన్ డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇలాంటి వివిధ రకమైన కొత్త కొత్త పథకాలు, కొత్త కొత్త రూల్స్తో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఈ నెల పెన్షన్ డబ్బులు అంటే పోయిన నెల పెన్షన్ డబ్బులు కూడా జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎవరెవరికి మొదటిగా ఎటువంటి జిల్లాలలో పెన్షన్ డబ్బులు విడుదల చేయనున్నారో తెలుసుకుందాము. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మనకి వివిధ రకమైన 11 కేటగిరీ కలిగినటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, వికలాంగులు వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి మనకి ఈ జూలై నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఇటు కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి 4016 రూపాయలు, ఎవరైతే 4016 రూపాయలు డబ్బులు తీసుకుంటున్నారో వారికి 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ నుంచి డబ్బులను అయితే కోరడం అయితే జరిగిందంట. ఇక డబ్బులను కోరడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఇటువంటి అప్డేట్స్ అనేది చేయించుకోవాలని అయితే వెల్లడించడం అయితే జరిగిందంట. ఇక ఎటువంటి అప్డేట్స్ అనేది మీరు చేయించుకోవాలి, మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ కానున్నాయి, అంతేకాకుండా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల కేటగిరీ కలిగినటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఈ పెన్షన్ డబ్బులు అయితే జమ అవుతున్నాయో తెలుసుకుందాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. అంతేకాకుండా మనకి చాలామంది పెన్షన్ డబ్బులపైనే ఆధారపడి ఉన్నారు కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు మొదట మనకి ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్ డబ్బులు, అంతేకాకుండా ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో 2500 రూపాయల నిధులను కేటాయిస్తామని, పంపిణీ చేస్తామని మనకి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ప్రభుత్వం మన రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి 2.5 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ కూడా ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఇక దీనిపైనే మనకి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో అటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు కానీ, ఇటు కొత్త పెన్షన్ డబ్బులు కానీ, ఈ రెండు పథకాల కింద మనకి డబ్బులను అయితే రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ సెప్టెంబర్ నెల నుంచి పంపిణీ చేయాలని చూస్తున్నారంట. ఇక ఇది ఇలా ఉండగా అటు మనకి జూన్ నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో జూన్ నెల పెన్షన్ డబ్బులు, ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఈ 2 నెలల పెన్షన్ డబ్బులు ఈ నెల అంటే ఆగస్ట్ నెల 29వ తారీఖు లేదంటే 30 తారీఖు నుంచి ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మొదటిగా నల్గొండ జిల్లా, హైదరాబాదు, రంగారెడ్డి, సంగారెడ్డి వంటి వివిధ రకమైన జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని ఇక్కడ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.